ఒకరోజు ఒక పిల్లాడు అమ్మ దగ్గరకు హెడ్ మాస్టర్ ఇచ్చిన సీల్ చేసిన లెటర్ తీసుకొచ్చాడు, అమ్మకిచ్చాడు. అమ్మ ఆ ఉత్తరం చదివింది. వీడేమో అమ్మకు హెడ్ మాస్టర్ ఏ ఉత్తరం రాశాడు అని చెప్పి చూస్తూ ఉన్నాడు. చదివిన తర్వాత, అమ్మ మా హెడ్ మాస్టర్ ఉత్తరం రాసి నీకు ఇచ్చారు కదా, ఏమని రాశారు? ఏం లేదురా, నువ్వు చాలా తెలివైన వాడువట, నీకున్న తెలివికి నీకున్న జ్ఞానానికి అమ్మ మీ పిల్లాడికి మేము చదువు చెప్పలేం, వాడుకున్న జ్ఞానం చాలా గొప్పది, ఇంటి దగ్గర నువ్వే పెట్టుకొని నువ్వే నీ బిడ్డను చదివించి గొప్పోడిని చెయ్యమ్మా అని చెప్పి నాకు సలహా ఇచ్చారా, కాబట్టి రేపటి నుంచి నేనే నిన్ను చదివిస్తా. తల్లి తన బిడ్డ కోసం కన్నీటితో ప్రార్థన చేసింది. ప్రార్థనతోనే ఆ బిడ్డను చదివించడం మొదలు పెట్టింది. ఆ పిల్లవాడు కాస్త ఉన్నతమైన స్థితికి వెళ్ళి గొప్ప సైంటిస్ట్ అయ్యాడు, ప్రపంచాన్ని వెలిగించి వేశాడు. ఈరోజు మన కళ్ళ ముందు బల్బు ఉందంటే అది అతని పుణ్యమే. అతని పేరే థామస్ అల్వా ఎడిసన్. అతనేనండి బల్బును కనుగొంది. తన లైబ్రరీలో చాలా పుస్తకాలు ఉన్నాయి. ఒకరోజు ఒక పుస్తకం తీసుకుని చదువుతూ ఉంటే అందులో హెడ్ మాస్టర్ రాసిచ్చినటువంటి ఆ లెటర్ కనిపించింది. అరే, నా చిన్నప్పుడు మా హెడ్ మాస్టర్ రాసిచ్చిన లెటర్ కదా అని చెప్పి ఆ లెటర్ తెరిచి చూస్తే దాంట్లో హెడ్ మాస్టర్ రాసిన మాటలు ఈ విధంగా ఉన్నాయి. అమ్మా, నీ కొడుకు చదువు సంధ్యలు లేనటువంటి ఒట్టి దద్దమ్మ మొద్దు, వీడికి చదువు చెప్పడం దండగా, నువ్వు స్కూల్కి పంపించడం దండగా, పంపించద్దమ్మా, మా టీచర్స్ ఎవరు కూడా వాడికి చదువు చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించట్లా, స్కూల్కి పంపించొద్దు, టైం వేస్ట్, చదువు సంధ్య లేని దద్దమ్మ అని చెప్పి స్కూల్ హెడ్ మాస్టర్ పంపించేస్తే ఆ దద్దమ్మను తీసుకొచ్చి ఆ తల్లి దేవునికి అప్పగించిందండి. దేవుడు ఆ తల్లి యొక్క ప్రార్థన ఆలకించి మహాజ్ఞానాన్ని ఆ బిడ్డకిచ్చి ప్రపంచాన్ని వెలిగించేటటువంటి ఒక గొప్ప సైంటిస్ట్ని చేశాడు. పిల్లల్ని ఎంతసేపు నువ్వు నిందిస్తూ అవమానిస్తూ, నువ్వు చదువులేని వాడివి, దద్దమ్మవి, నీ బ్రతికింతే, నువ్వు చదవలేవు, నువ్వు పాస్ అవ్వలేవు అని శాపనార్థాలు పెడుతూ ఉన్నట్లయితే వినో, నీకు తెలియకుండానే నీ మాటల్లో శక్తి ఉంది. అది అవునంటే అది అవునవుతుంది, అది కాదంటే అది కాకుండా పోతుంది. అమ్మా నాన్న, బిడ్డల్ని శపించు మాకు. వాళ్ళు చదువులో వెనకబడినా, ఒకవేళ నువ్వు ఆశించినటువంటి ప్రతిఫలం వాళ్ళు కనపరచలేకపోయినా వారిని పొద్దస్తమాను నిందించే ప్రయత్నం చేయొద్దు. వారి కోసం ప్రభు దగ్గరికి వెళ్ళు, కన్నీటితో ప్రార్థన చేయి. ప్రభు ఖచ్చితంగా వారికి ఏమిస్తాడు? జ్ఞానాన్ని ఇస్తాడు.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.